నమస్కారం. ఈ రోజుల్లోని ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం కష్టపడుతూనే ఉన్నాం. ఎందుకోసం? డబ్బు కోసం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం డబ్బు కోసం పనిచేయటం కాదు, డబ్బే మన కోసం పనిచేస్తే ఎలా ఉంటుంది అని? ఇదేనండి ప్రపంచ ధనికుల యొక్క రహస్యం. కాబట్టి ఈ వీడియోలో మీకు మన కోసం డబ్బు పనిచేస్తే ఎలా ఉంటుందనేది నేను తెలియచేయాలనుకుంటున్నానండి. అందుకోసం మీకు ముఖ్యంగా 7 సూత్రాలను మీకోసం తీసుకొచ్చానండి. మీరు సంపాదించే ప్రతి ఒక్క రూపాయి మీకు ఒక పనివాడిలాగా ఎలా పనిచేయాలనేది నేను ఈ 7 సూత్రాల్లో మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు 7వ సూత్రం మీ జీవితాన్ని మార్చే సూత్రం అవుతుందండి. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, నమస్తే, welcome to my channel Lakshmi Praveen. ఈరోజు మనం సంపాదించే డబ్బు మన కోసం ఎలా పనిచేయాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. మొదటి సూత్రం మైండ్ సెట్ని మార్చుకోవటం. మనలోని ప్రతి ఒక్కరూ మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలండి. మనం డబ్బును సంపాదించేది మధ్యతరగతి వాళ్ళు ఖర్చు చేయటం కోసమే. అదే ధనవంతులు డబ్బును సంపాదించేది పెట్టుబడి పెట్టడం కోసం. మనం పనిచేస్తేనే డబ్బు వస్తుందంటే మనం జీవితాంతం పనిచేస్తూనే ఉండాలి. అదే డబ్బే మన కోసం పనిచేస్తుంది అంటే అదే నమ్మకం అండి, అదే ఆర్థిక లక్ష్యం వైపు నెరవేరుతుంది. కాబట్టి మీరు ముందు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మనం డబ్బు కోసం పనిచేయటం కాదు, డబ్బు మన కోసం ఎలా పనిచేసేలా చేయాలనేది ఆలోచించి పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. సెకండ్ వన్ అండి, ఆస్తులు వర్సెస్ అప్పులు. ఏమంటే మనకి జీతం పడగానే, మధ్యతరగతి వాళ్ళు ముఖ్యంగా జీతం పడగానే మనం కొత్త ఫోను, బట్టలు మరియు ఇతర వస్తువులు ఏమైనా కొంటాం అంటే ఖర్చు. అదే ధనవంతులైతే పెట్టుబడి పెడతారు. ఒక స్టాకులు కొనండి, స్టాక్స్ కొనండి, లేదంటే SIP చేయండి. ఇట్లాంటి వాటి మీద పెట్టుబడి పెట్టడం ద్వారా మీకు జీవిత తర్వాత ఫ్యూచర్లోనే రాబడి వస్తుంది. ఇది ఆస్తి. కాబట్టి మన జేబులో నుంచి ఒక రూపాయి పోతుంది అంటే అది ఖర్చు. అదే మనం సంపాదించిన డబ్బుకి ఇంకొంత డబ్బు వస్తుందంటే అది ఆస్తి. కాబట్టి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం సంపాదించే డబ్బు మనకి ఆస్తి రిటర్న్ తెచ్చేటట్లే ఉండాలి, మన జేబులోంచి రూపాయి పోయేటట్టు కాదండి. ఇంకా మీకు థర్డ్ వన్ వచ్చేసి compounding power. ఐన్స్టీన్ చెప్పినట్టండి, ఇది 8 compounding power అంటే 8వ వింతేనండి. ఏమంటే మనకి మనం ఇప్పుడు కొంత మొత్తాన్ని పొదుపు చేసి మనం కొంత మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం ద్వారా మనకి ఫ్యూచర్లోని అధిక మొత్తంలో రాబడి వస్తుందంటే అది ఖచ్చితంగా 8వ వింతే కదండి. కాబట్టి మీరేం చేస్తారంటే లేట్ చేయకుండా ఒక నెలకి ఒక 5,000, నెలకు 5,000 లెక్క ఎస్ఐపి చేసి దానిని మీరు పెట్టుబడి పెట్టడం ద్వారా మీకు 15, 20 సంవత్సరాల్లోనే మీకు మంచి రాబడి వస్తుందండి. కాబట్టి మీరు కాంపౌండింగ్ పవర్ అంటే ఏంటంటే మీరు పెట్టుబడిని పెట్టడం నేర్చుకోవాలి. కొద్ది మొత్తంలో పెట్టుబడి, ఎక్కువ రాబడి, ఇది ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి పాసివ్ ఇన్కమ్ మార్గాలు. అంటే మీరు నిద్రపోతున్నప్పటికీ మన కోసం డబ్బు అనేది పనిచేస్తూ ఉండాలి. ఇది మెయిన్ థింగ్ అండి. మనం నిద్రపోతున్నప్పటికీ మనం చనిపోయే వరకు మన డబ్బు మన కోసం పనిచేస్తూనే ఉండాలి. ఎలా అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ 2-3 మార్గాలు పెట్టుకోండి. మీరు ఒకే దాని మీద పని చేయకుండా 2-3 మార్గాలు పెట్టుకోండి. ఉదాహరణకి అద్దెలు, రెంట్ వసూలు చేసుకోవటం, ఏదన్నా ఒక ఆస్తి కొనండి, ఇల్లు కొనండి, దాని ద్వారా రెంట్ వస్తుంది. డివైడెడ్ చేయండి, వాటి ద్వారా వస్తుంది. లేదంటే ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోండి, దాని ద్వారా కూడా ఆదాయం వస్తుంది. మీరు ఫిజికల్గా అక్కడికి లేనప్పటికీ మీకు ఆదాయం వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది ఫోర్త్ వన్. ఫిఫ్త్ వన్, ద్రవ్యోల్బణాన్ని అధిగమించటం. క్షమించండి, ఏమంటే దీనిని జయించటం. ద్రవ్యోల్బణం అంటే ఏంటంటేనండి, ఇప్పుడు మనం మన కాడ ఉన్న డబ్బుని బీరువాలోనో ఇంటిలోనో దాచుకోవటం వల్ల ఏమాత్రం లాభం ఉండదు. ప్రస్తుతం ఉన్న రోజుల్లోని ధరలు ఎక్కువయ్యాయి. కాబట్టి వాటికి తగ్గట్టు మనం సంపాదించిన డబ్బుని మనకి 10 నుంచి 12% వరకు లాభం వచ్చేటట్టు, రిటర్న్ వచ్చేటట్టు చేసుకోవాలండి. దీనివల్ల మనం మన ద్రవ్యోల్బణాన్ని అధిగమించవచ్చు. కాబట్టి మీరు ముందుగా పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. దాని ద్వారా మీకు లాభం వచ్చేటట్టు మాత్రమే పెట్టుబడి పెట్టండి. ఇంకా ఫిఫ్త్ వన్ అండి, సిక్స్త్ వన్ అండి, మీపై మీరు పెట్టుబడి పెట్టుకోవటం. అంటే లెర్నింగ్ అండ్ ఎర్నింగ్. మీరు ముందు నేర్చుకోవాలి. కొత్త కొత్త ముందు మీ మెదడుకి పని చెప్పండి. కొత్త ఆలోచనల్ని సృష్టించుకోండి. మీకు మీరే సెల్ఫ్ మోటివేషన్ చేసుకోండి. చేసుకొని కొత్త విషయాలు నేర్చుకోవటానికి, కొత్త విషయాలు తెలుసుకోవటానికి మంచిగా చదువుకోండి. చదువుకోవటం వల్ల మనకి సంపాదించే జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చదువుకోండి. ఇంకా కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోండి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద ఇంట్రెస్ట్ని బట్టి మీరు నేర్చుకోండి. దాని ద్వారా మీపై మీరు పెట్టుబడి పెట్టడం వల్ల, కొత్త స్కిల్ నేర్చుకోవటం వల్ల కూడా మీరు డబ్బుని మీకోసం పనిచేసేలా చేసుకోవచ్చండి. ఇంకా లాస్ట్ but the not least, last one మీకు నేను చెప్తా అన్నా కదండి, అదేమంటే ఎమర్జెన్సీ ఫండ్ రిస్క్ మేనేజ్మెంట్. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీరు పెట్టుబడులు పెట్టినప్పటికీ మీకు వెంటనే లాభాలు రావు కాబట్టి ఒకవేళ ఏదన్నా ఇబ్బంది వస్తే మీ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ కింద 6 నెలలకి ఖచ్చితంగా 6 నెలలకి సరిపోను అమౌంట్ అనేది మీరు జమ చేసుకొని ఉండాలండి. దీన్నే ఎమర్జెన్సీ ఫండ్ అని అంటారండి. దీనివల్ల మీరు అప్పుల పాలు కాకుండా ఆ 6 నెలలు సంపాదన ఎటు వస్తుందో అనేది తెలియకుండా కాకుండా మీరు ధైర్యంగా ఆర్థిక భద్రతతోటి మీరు ధైర్యంగా ఉండటానికి వీలుంటుందండి. కాబట్టి మీరెప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఖచ్చితంగా ఉంచుకోండి. దీనివల్ల మీకు భద్రత, భరోసా ఉంటుంది. మీకు ఈ 7 టిప్స్, మీకు ఈ 7 సూత్రాలు మీ జీవితంలో అవలంబిస్తే ఖచ్చితంగా చెప్తున్నానండి, మీరు డబ్బు కోసం పనిచేయటం కాదు, డబ్బే మీకోసం పనిచేసేలా చేస్తారు. మొదటి వన్, మైండ్ సెట్ని మార్చుకోండి. ముందు నేను పేదవాడిని అన్న ఆలోచన తీసేసి మీకోసం మీరు డబ్బు మీకోసం ఎలా సంపాదించాలనేది ఆలోచించండి. పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. సెకండ్ వన్, ఆస్తులు వర్సెస్ అప్పులు. ఏమంటే వీటిల్లోని మీరు జీతం పడగానే ఖర్చు చేయకుండా దానిని ఇన్వెస్ట్మెంట్ చేయటం, అంటే స్టాక్స్ కొనటము, ఎస్ఐపి చేయటము, ఏదన్నా భూమి కొనటము, అలాంటివి చేసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంకా థర్డ్ వన్, compounding power. ఏమంటే మీరు కొద్ది మొత్తంలో పెట్టుబడి పెట్టడం ద్వారా రాబో కాలంలో ఎక్కువ కాలం లాభాలు వచ్చేటట్టు చూసుకోండి. ఫోర్త్ వన్, ప్యాసివ్ ఇన్కమ్ మార్గాలు. అంటే మీరు అక్కడ ఫిజికల్గా లేకపోయినా ఒక మార్గం ద్వారానే కాకుండా 2-3 మార్గాల ద్వారా ఇన్కమ్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. అద్దెలు, డివిడెంట్లు, ఇంకా యూట్యూబ్ మీకు నచ్చింది మీకు ఖచ్చితంగా దాని ద్వారా ఆదాయం వచ్చేటట్టు మాత్రం చూసుకోండి. ఫిఫ్త్ వన్, ద్రవ్యోల్బణాన్ని జయించటం. బీరువాలోని ఇంట్లోని డబ్బులు ఎప్పుడూ పెట్టకండి, పెట్టుబడి పెట్టండి. మంచి మంచి వాటిని చూసి సెర్చ్ చేసి అన్నిటిలో పెట్టుబడి పెట్టి దాని ద్వారా మీకు ఒక 10 నుంచి 15% అన్న మీకు రిటర్న్ లాభం వచ్చేటట్టు మాత్రమే పెట్టుబడి పెట్టండి. ఇంకా సిక్స్త్ వన్, మీపై మీరు పెట్టుబడి పెట్టుకోవటం. దీంట్లో ఏంటంటే మీరు కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవటం ద్వారా మరియు కొత్త విషయాలు నేర్చుకోవటం, చదువుకోవటం ద్వారా మీకు జ్ఞానం అనేది పెరిగిద్ది. దీని ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలి, సంపాదన ఇంకా ఎలా పెంచుకోవాలి అనేది మీకు తెలుస్తుంది. ఇంకా సెవెంత్ వన్, ఎమర్జెన్సీ ఫండ్. 6 నెలలు మీరు ఇంట్లో ఉన్నప్పటికీ మీకు ఏ లాభాలు రానప్పటికీ మీరు ఖచ్చితంగా ఆ 6 నెలలు ఆర్థిక భద్రతతోటి కుటుంబంతో సంతోషంగా ఉండాలంటే ఖచ్చితంగా ఎమర్జెన్సీ ఫండ్, రిస్క్ మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మీకు ఈ ఏడిటిల్లోని మీకు ఏ సూత్రం నచ్చింది, మీరు దీంట్లో దేన్ని అవలంబిస్తున్నారనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
పేదవారిగా పుట్టడం మన తప్పు కాదండి, కానీ పేదవారిగా చనిపోవటమే మన తప్పు అవుతుంది. కాబట్టి ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం, ఫైనాన్షియల్ వీడియోల కోసం నా ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ఫర్దర్గా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay positive, be happy.